ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తున్నట్లయితే చూడండి, మనం పులివెందుల బాక్రాపురం దగ్గరికి వర్క్ చేయడానికి వచ్చాం చూడండి. మనము ఇక్కడ అయితే చూసినట్లయితే చూడండి, దాలిమందిరము లోపల కిచెన్లో కబోర్డ్స్ అన్నీ పోయాయి చూడండి. ఇట్లా పోకోకుండా ముందు జాగ్రత్తతో మనకు చేపించుకోవాలంటే ఏంటంటే, మీకు ఎక్కడైనా కానీ కబోర్డ్స్లలో మట్టి కనపచ్చిందంటే ఆటోమేటిక్గా మన ఇంట్లో చెదులు ఉన్నట్లు. కబోర్డ్స్లో పుస్తకాల దగ్గర అయినా కానీ గుళ్ళల్లో ఎక్కడైనా కానీ మనకు చిన్న మట్టి కనపస్తుంటుంది. మట్టి కానీ ఏదన్నా పొడి రాలడం కానీ అట్లాంటివి జరుగుతుంటుంది. మనము అట్లాంటివి తెలుసుకొని చూడండి, ఎతుకులాడండి. ఎందుకంటే మనం వేలు వేలు డబ్బులు పెట్టి ఈ కబోర్డ్స్ చేపించుకుంటాం కదా, మనం చేపించుకున్నా కానీ ప్రయోజనం లేదు. మనం చేపించుకున్న దానికి కొంచెం ఉండాలి కదా, అందువల్లనే కొంచెం చూసుకోండి. చూసుకున్నామంటే ఇట్లా ఇవన్నీ పోకోకుండా మన ఇంట్లో బాగుంటాయి. నేను చెప్పినట్టు ఏంటంటే ఇవన్నీ పోకోకుండా మనకు జరుగుతాయి. నేను అందుకే రోజు చెప్తానే ఉంటా చూడండి, వర్క్ చేసినప్పుడల్లా వీడియో అప్లోడ్ చేస్తున్నా. నేను చెప్తున్నా ప్రతి వీడియోలో నేను చెప్పడం ఏంటంటే, మీకు మీ ఇళ్ళల్లో ఎక్కడ ఏంటున్నా కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ నల్లులు కానీ బూసి పురుగులు కానీ అలాంటివన్నీ ఏంటున్నా కానీ మనకు సంప్రదించండి. నేను నెంబర్స్ పెడతాంటా కదా, కింద మన అడ్రస్ అంతా పెడతాం కదా, దానిలో ఉంటుంది. మనల్ని సంప్రదించితే నేను చెప్తానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్లయితే మొత్తం పీకేస్తున్నా చూడండి, పీకేసాను అదంతా అంతా పీకేసి నీట్గా అదంతా గోకేసి మనం కెమికల్ కొట్టబడును. మనము ముందు జాగ్రత్తతో ఇవన్నీ చేసుకున్నామంటే ఇట్లా ఇవన్నీ పీకేసుకునే అంత మనకైతే ఏం కాదు. వాళ్ళు మనకు చెదులు పట్టి అదంతా పోయిన తర్వాత ఓయమ్మ చెదులు పట్టింది అదంతా అని వాళ్ళకి తెలియక ఇన్నాళ్ళు లేట్ చేశారంట. ఇప్పుడు మీరైతే అలా లేట్ చేసుకోవాకండి. మీకు ఎందుకంటే నేను ప్రతి వీడియోలో మీకు చూపెట్టి చెప్తున్నాను కదా, మీరు కంపల్సరీ మీకు ఎక్కడ దగ్గరలో ఎవరున్నా కానీ కొంచెం చూసుకొని వర్క్ అయితే చేయించుకోండి. లేదంటే నాకు జస్ట్ ఒక్క కాల్ చేసినామంటే నేనైనా కానీ ఇన్ఫామ్ అవుతా. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కామెంట్ పెట్టండి, ఫాలో కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks friends, bye. మీరు ఎక్కడున్నా కానీ చెప్పండి.